మొన్నటి దాకా రువ్వడి మీద నడిచింది హైడ్రా యాక్షన్. అటెంక జర్రంతా నిమ్మలం అయ్యింది. కొంతమంది ఏమో హైడ్రా పనితనం మంచిగానే ఉన్నది అని అనుకుర్రు. ఇంకొంతమంది హైడ్రా పాడైపోను అంత ఆగం చేసింది అని సాపిచ్చిర్రు. ఇంతమంది అయితే లచ్చలు ఓసి కట్టుకున్న ఇండ్లను కండ్ల ముంగట్నే కూలగొడుతుంటే చూడలేక గుండెలు పగిలేటట్టు గోడెల పోసుకుర్రు. గాళ్ళకెందుకంత బాధ వచ్చిందంటే ఇగో ఇసొంటోళ్ళు చేయబట్టే.
సర్కారు జాగల్లా శిఖం భూములల్లా ఇండ్లు కట్టుకున్నారు అంటున్నారు. ఎవరికేం మతలాbu లేకుండానే అధికారులు బుల్డోజర్లు వేసుకొని వస్తున్నారు. చెరువు శిఖం భూములల్లా ఇండ్లు కట్టుకున్న వాళ్ళందరి ఇండ్లను కూలగొడుతున్నారు. చూస్తుండగానే కుప్ప నూకుతున్నారు. లేదు మాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయని పబ్లిక్ ఏమో మొత్తుకుంటున్నారు. అసలు ఎవడ్రా గీళ్లకు చెరువు శిఖం సర్కారు జాగలల్లా ఇండ్లు కట్టుకోమని పర్మిషన్ ఇచ్చింది అని ఇన్ని వద్దులు పట్నం పబ్లిక్ గుసగుసలు పెట్టుకుంటూనే ఉన్నారు. అట్లా ఇప్పుడు పట్నంలో ఉన్న ఒక జాగల సర్కారు చోట్లను పబ్లిక్ కు పట్టా చేసిన మోతెవారి దొరికిండు. ఇగో గీడేగా మోతెవారి పేరు నికేష్ కుమార్. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నీళ్ల శాఖలో AEE కొలువు చేస్తాడట. అధికారం ఉంది కదా అని హైదరాబాద్ కు చుట్టుముట్టుండేటి బఫర్ జోన్లల్లో కట్టుకున్న ఇండ్లల్లో ఎక్కువగాను మనోడు పచ్చ పెన్ను పెట్టి గీకినాయనట. అంటే మనోడే వీటిని కట్టుకునేందుకు సంతకాలు పెట్టి పర్మిషన్లు ఇచ్చిండ అన్నట్టు. ఇక అట్లా మనోని చేతికి పర్మిషన్ కావాలని కాగితాలు పోయినాయంటే ఇక పని అయినట్టేనట. ఎంత పెద్ద అక్రమమైనా సక్రమంగా బంగ్లాలు లేవాల్సిందేనట. అట్ట చెరువు శిఖం కిందున్న భూముల్ని దొంగతనంగా పట్టాలు చేపించుకునేటోళ్ళు ఎవరన్నా ఉంటే మనోని కాడికి పోతే పని అయిపోయినట్టేనట. మళ్ళా ఉత్తగానే పని చేసేటి ఉత్తమ పనివంతుడు గిట్టనేమో అనుకునేటోళ్ళు కాదు, అంతమందం ముల్య కట్టుకుంటాడట అల్లకాడ. గట్ల ఎంత వెనకేసిండో ఎరికేనా? ఏం తక్కువ 600 కోట్లకు మీదనే. ఆవు గీ 600 కోట్ల దానిక ACB అధికారులకు దొరికినాయే. ఇంకా చుట్టాల పేర్ల మీద సోపతి గండ్ల పేర్ల మీద ఉన్నాయి, ఇంకెన్ని ఉన్నాయో మరి. ఇక ఎట్ట బయట పడ్డదో ఏమో మనోని భాగవతం తెలియదు గాని గీ ముచ్చట ACB అధికారుల చెవులో పడేటాళ్లకు గుట్టు చప్పుడు కాకుండా పోయి ఆయన ఇంట్లో దేవలాడితే ఇగో ఇట్టా పొట్టు పొట్టు ఆస్తులు దొరికినాయి. ఈ ఊకుంటారా ఓ 14 వద్దులు జైలుకు పంపించిరాట. రేపటెల్లుండి అలా చుట్టాలిండల్లా దేవలాడతారట. మరి అటంక ఏమైతుందో చూడాలి గాని మనోని పనితనానికి చెరువు జాగలు కొనుక్కొని ఇండ్లు కట్టుకున్న అమాయకుల రెక్కల కష్టం అంతా షర్ల పోసినంత పని అయింది పోండ్రి.